గారు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీ రాకదలరా అంటే మీ లోకేష్ గారే రావట్లా, నెల రోజుల నుంచి వారే రావట్లేదు. జనంలో జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం. నిన్న మా దగ్గర దెందులూరులో జరిగిన సభలో మాకు ఐదు లక్షల మంది ఉంటే చింతలపూడిలో మీరు రాకదలరా అంటే నాలుగు వేల మంది లేరు.
సైకిల్ పోవాలి
అధ్యక్ష. వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష. ఆ గాలి గాలి పోయిన తుప్పి పట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష. ఎలా మాట్లాడతాం అధ్యక్ష? సాక్షాత్తు
The name the following is suspended for the day. Shri Bendalam Ashok, Shri Atchannaidu, Balakrishna, Shrimati Adireddy Bhavani, Shri Goritla Butchaiah Chowdary, Shri Nimmala Srinivasa, Shri Kankamsetti Venkatareddy Naidu, Shri V Nageswararao, Shri Gade Ram Shri Venugopal Babu, Shri Naidu, Shri Nimmala Ramanaidu, Shri G Gottipati Ravikumar, Shri Eluru Sambasivarao, Prasad, Shri Shri Bala Veeranjaneya Swamy. These members are suspended for the day.